ఈ నెల 22న ఒలింపిక్ డే సందర్భంగా కర్నూలులో జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంతర్ పాఠశాల ఫుట్బాల్, యోగా, పవర్ లిఫ్టింగ్ క్రీడలు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ KV సుబ్బారెడ్డి, రామాంజనేయులు హాజరై క్రీడలను ప్రారంభించారు. అనంతరం డాక్టర్ KV సుబ్బారెడ్డి క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ క్రీడలు ఆడటం వల్ల ఆనందం, ఆరోగ్యం, ఆదాయం కలుగుతాయని ప్రతి ఒక్కరూ చదువుతో పాటు క్రీడలు రాణించాలని కోరారు. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకు క్రీడలు ప్రోత్సహించాలని తెలిపారు. క్రీడలు ఆడటం వల్ల శారీరక దృఢత్వంతో మానసిక ప్రశాంతత కలిగి ఉన్నత శిఖరాలకు ఎదుగుతారని క్రీడాకారులకు తెలిపారు.
ఈ నెల 14 నుంచే 24 వరకు నిర్విరామంగా దగ్గర దగ్గర 25 క్రీడాంశాల్లో పోటీలను నిర్వహిస్తున్నామని తెలియజేయటకు సంతోషిస్తున్నాం. మరి ఈరోజు ఫుట్బాల్ పోటీలు, అంతర్పాఠశాల ఫుట్బాల్ పోటీలు, మళ్ళీ అలాగే యోగాసన పోటీలు, పవర్ లిఫ్టింగ్ పోటీలు ప్రారంభ కార్యక్రమం ఉంది. మరి ఈ ప్రారంభ కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథులుగా అడిగిన వెంటనే, ఆహ్వానించిన వెంటనే వచ్చేసిన మన KV సుబ్బారెడ్డి గారికి మరొకసారి కరతాళ ధ్వనులతో స్వాగతం పలకాలి. దానికంతా కూడా ఫుట్బాల్ అసోసియేషన్ ఇన్ఛార్జి నారాయణ కృషి వల్ల మరి ఒక ఒలింపిక్స్లో పాల్గొనే ఆ లక్ష్యంతో ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. మరి ఈ సందర్భంగా ఈనాటి ముఖ్య అతిథులు KV సుబ్బారెడ్డి.